Hi friends, welcome to Pendem's Kitchen. ఈరోజు వీడియోలో పూరీలు ఎప్పుడు చేసినా కూడా చుక్క నూనె పీల్చకుండా ఇలా బూరెల్లాగా పొంగాలన్నా, అదేవిధంగా పూరీ కూర హోటల్ రుచితో ప్రిపేర్ చేసుకోవాలన్నా ఎలా ప్రిపేర్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో చిన్న చిన్న టిప్స్తో షేర్ చేయబోతున్నాను. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసారంటే కేవలం 30 నిమిషాల్లోనే ఈ రెండింటి కాంబినేషన్ పర్ఫెక్ట్గా ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఇక్కడ మీకు పూరి చూస్తుంటే ఇప్పుడే తినాలనిపిస్తుంది కదా, మరి ఇంకెందుకు ఆలస్యం, తప్పకుండా ట్రై చేయండి. ఎలా ప్రిపేర్ చేసుకోవాలో వీడియోలోకి వెళ్ళి చూసేయండి. ఫస్ట్ మనం పూరీ పిండిని ప్రిపేర్ చేసుకోవడం కోసం ఇలా ఒక మిక్సింగ్ బౌల్ని తీసుకొని ఇందులోకి 1.5 కప్పుల గోధుమ పిండిని వేసుకోండి. బయట మనకి హోటల్స్లో అయితే పూరీ పిండి అని సపరేట్గా దొరుకుతుందనమాట. ఆ పిండితో ప్రిపేర్ చేస్తారు. మీకు ఎవరికైనా పూరీ పిండి అవైలబుల్గా ఉంటే ఆ పూరీ పిండిని కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ గోధుమ పిండినే వేసుకుంటున్నాను. ఇలా 1.5 కప్పుల గోధుమ పిండికి 1.5 టేబుల్ స్పూన్ల బొంబాయి రవ్వని వేసుకోండి. ఇలా బొంబాయి రవ్వని వేసుకోవడం వల్ల పూరీలు మనకి పొంగినవి తొందరగా అణిగిపోకుండా ఎక్కువ టైం వరకు అలానే పొంగి ఉంటాయన్నమాట. తర్వాత ఇందులోకి రుచికి సరిపడా ఉప్పుని, అదేవిధంగా 1 టేబుల్ స్పూన్ దాకా నూనెని వేసుకొని ఫస్ట్ ఈ ఉప్పు, బొంబాయి రవ్వ, అలాగే నూనె ఇవన్నీ కూడా గోధుమ పిండిలో కలిసేటట్లుగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా నీళ్ళని వేసుకుంటూ పూరీ పిండిని కొంచెం సాఫ్ట్గా ఉండే విధంగా కలుపుకోండి. నీళ్ళని ఒకేసారి ఎక్కువ పోసేయకుండా కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకున్నారంటే పిండి మనకి చక్కగా సాఫ్ట్గా రెడీ అవుతుంది అనమాట. ఇక నేను మీకు పిండిని కలిపిన తర్వాత చూపిస్తున్నాను చూసారా, ఈ విధంగా సాఫ్ట్గా ఉండే విధంగా ఈ పిండిని కలుపుకోవాలి. సో ఈ విధంగా కలుపుకున్న ఈ పూరీ పిండి మీద మూత పెట్టేసి ఒక్క 10 నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోండి. అంతకన్నా ఎక్కువసేపు అవసరం లేదు. ఈ 10 నిమిషాల్లో మనం చక్కగా ఈ పూరీకి కావాల్సిన కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఈరోజు నేను కర్రీని సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేయడం కోసం కుక్కర్లో ప్రిపేర్ చేస్తున్నాను. కుక్కర్లో ప్రిపేర్ చేసినా కూడా కర్రీ అనేది చాలా టేస్టీగా చాలా పర్ఫెక్ట్ కన్సిస్టెన్సీతో వస్తుంది. తప్పకుండా ఈ విధంగా ట్రై చేయండి. ఇలా ప్రిపేర్ చేసుకుంటే పని తక్కువ, రుచి ఎక్కువగా వస్తుంది. సో ఈ పూరీ కర్రీని ప్రిపేర్ చేసుకోవడం కోసం స్టవ్ మీద ఇలా కుక్కర్ని పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ దాకా నూనె వేసుకొని వేడి చేసుకోండి. నూనె వేడైన తర్వాత 1 టీ స్పూన్ దాకా పోపు దినుసులను వేసుకోండి. మినపప్పు, ఆవాలు, పచ్చిశనగపప్పు, అలాగే జీలకర్ర, ఈ 4 పోపు దినుసులు వేసేసుకొని వీటిని లో ఫ్లేమ్లో కొద్దిగా వేయించుకోండి. సో పోపు దినుసులు కొద్దిగా వేగిన తర్వాత 1 టీ స్పూన్ దాకా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న అల్లం ముక్కలు వేసుకోండి. అదేవిధంగా ఒక 4-5 వరకు పచ్చిమిర్చిని కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. పూరీ కర్రీలో కారం అస్సలు వేయరు, కారానికి తగ్గట్టుగా చూసుకొని ఇలా పచ్చిమిర్చినే వేసుకోండి. అలాగే ఇక్కడ నేను తీసుకున్న పచ్చిమిర్చి కొంచెం కారం ఎక్కువగా ఉన్నాయి కాబట్టి తగ్గించి వేసుకున్నాను. మీరు తీసుకునే పచ్చిమిర్చి కారానికి తగ్గట్టుగా చూసుకొని వేసుకోండి. తర్వాత ఇందులోనే ఒక రెమ్మ కరివేపాకును కూడా వేసేసుకొని వీటిని కొద్దిగా వేయించుకోండి. సో అల్లం, పచ్చిమిర్చి, కరివేపాకు ఇలా వేగిన తర్వాత ఇందులోకి 2 మీడియం సైజులో ఉండే ఉల్లిపాయల్ని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి.
ఇందులోనే రుచికి సరిపడా ఉప్పుని అలాగే అర టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కొంచెం మెత్తబడేంత వరకు మంటని లో టు మీడియంకి అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోండి. ఈ పూరీ కర్రీ కోసం ఉల్లిపాయలు అస్సలు రంగు మారకూడదు, జస్ట్ మనకి కొంచెం మెత్తబడితే సరిపోతుంది అనమాట. సో ఒక 2-3 నిమిషాలకే మనకి ఉల్లిపాయ ముక్కలు చూసారా ఇలా చక్కగా మెత్తగా అయిపోతాయి. ఇప్పుడు ఇందులోకి 3 మీడియం సైజులో ఉండే బంగాళదుంపల్ని ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోండి. ఇవి పచ్చి బంగాళదుంప ముక్కలే, ఉడకపెట్టినవి కాదు. ఉడకపెట్టకుండా మనం డైరెక్ట్గా పచ్చి బంగాళదుంప ముక్కల్ని వేసేసుకొని కుక్కర్లో చక్కగా కర్రీని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. బంగాళదుంప ముక్కల్ని వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసి జస్ట్ ఒక 2 నిమిషాల పాటు వీటిని ఫ్రై చేసుకోండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ దాకా నీళ్ళను వేసుకోండి. మనకి ఈ బంగాళదుంప ముక్కలు ఉడకాలి కదా, దానికోసం ఇలా 1 నుంచి 1.5 గ్లాసుల వరకు నీళ్ళను వేసేసుకొని ఒకసారి కలిపేసి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టుకొని మీడియం ఫ్లేమ్లోనే ఒక 4-5 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఈ కుక్కర్ విజిల్ వచ్చేలోపు మరొక గిన్నెను తీసుకొని ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల దాకా శనగపిండిని వేసుకోండి. అలాగే ఇందులోనే అరకప్పు దాకా నీళ్ళను కూడా వేసేసుకొని శనగపిండి ఉండలేమీ లేకుండా ఈ విధంగా చక్కగా కలిపేసుకోవాలి. ఉండలు ఉండలుగా ఉందంటే మనం ఇది కర్రీలో వేసినప్పుడు తొందరగా ఉండలు కట్టేస్తుంది అనమాట. అందుకని ఈ విధంగా ప్రిపేర్ చేసుకొని రెడీగా పక్కన పెట్టేసుకోండి. సో కుక్కర్ 5 విజిల్స్ వచ్చి కుక్కర్ విజిల్కున్న ఆవిరి మొత్తం కూడా పోయిన తర్వాత మూత తీసి మీకు చూపిస్తున్నాను చూసారా, మనకి బంగాళదుంప ముక్కలు చక్కగా ఇలా మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. ఇలా ఉడికితేనే మనకి పూరీ కర్రీ కన్సిస్టెన్సీ పర్ఫెక్ట్గా వస్తుంది. సో ఇలా ఉడికించుకున్న తర్వాత మళ్ళీ ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసి ఇందులోకి మనం ముందుగా ప్రిపేర్ చేసుకున్న ఈ శనగపిండి నీళ్ళని వేసుకుంటూ కలుపుకోండి. ఇలా శనగపిండి నీళ్ళను వేసుకోవడం వల్ల పూరీ కర్రీ అనేది చిక్కబడుతుంది అనమాట. అందుకని మంటని లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఈ శనగపిండి నీళ్ళను వేసుకుంటూ కలుపుకోండి. మంటని హైలో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ పెట్టారంటే ఈ శనగపిండి తొందరగా ఉండలు కట్టేస్తుంది. అందుకని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఈ శనగపిండి పచ్చివాసన పోయేంత వరకు ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మంటని లో ఫ్లేమ్లో పెట్టుకొని మాత్రమే ఉడికించుకోండి. శనగపిండి కొద్దిగా ఉడికిన తర్వాత ఒకసారి సాల్ట్ని చెక్ చేసుకోండి. మీకు సాల్ట్ ఏమైనా సరిపోలేదు అనిపిస్తే మనం ఇందాక ఉల్లిపాయలు వేయించుకునేటప్పుడు వేసుకున్నాం కదా, దాన్ని బట్టి చూసుకొని సాల్ట్ని కూడా వేసేసుకొని ఒకసారి కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనకి ఒక 2 నిమిషాలకి చూసారా కర్రీ అనేది ఈ కన్సిస్టెన్సీలో రెడీ అయిపోతుంది. ఇలా ఉన్నప్పుడే మనం కర్రీని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. మరీ గట్టిగా ఉడికించేసుకున్నారంటే చల్లారిన తర్వాత ఇది మరీ గట్టిగా ముద్దకూరలాగా అయిపోతుంది అనమాట. అందుకని ఈ కన్సిస్టెన్సీలో ఉన్నప్పుడే సన్నగా తరిగిన కొత్తిమీర కొద్దిగా వేసేసుకొని ఒకసారి కలిపేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసి ఈ పూరీ కర్రీని రెడీగా పక్కన పెట్టేసుకోండి. ఈ పూరీ కర్రీ ప్రిపేర్ చేసుకోవడం చాలా చాలా ఈజీ, టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. సో మనకి పూరీ కర్రీ రెడీ అయిపోయింది కదా. ఒక 10 నిమిషాల తర్వాత మూత తీసి పిండిని మీకు చూపిస్తున్నాను చూడండి, చక్కగా నానిపోతుంది. ఎక్కువసేపు నానపెట్టాల్సిన అవసరం ఏమీ లేదు.
ఈ పిండిని మరొక 2 నిమిషాల పాటు చేత్తో బాగా నీట్ చేసుకోండి. ఇలా నీట్ చేసుకున్నారంటే పిండి మనకి చక్కగా సాఫ్ట్గా రెడీ అయ్యి పూరీలు చక్కగా పొంగుతాయి అన్నమాట. సో ఒక 2 నిమిషాలు ఇలా మర్దన చేసిన తర్వాత ఇందులో నుంచి కొద్ది కొద్దిగా పిండిని తీసుకుంటూ మీడియం సైజులో ఇలా బాల్స్ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఎప్పుడైనా సరే poori ప్రిపేర్ చేసుకోవడం కోసం మరీ పెద్ద పెద్ద పూరీలు ప్రిపేర్ చేసుకోకూడదు. మన ఇంట్లో కడాయిలు మరీ పెద్దగా ఉండవు కదా, మీరు పెట్టుకునే కడాయి సైజుకు తగ్గట్టుగా ఈ ఉండల్ని ప్రిపేర్ చేసుకోవాలి. సో ఇలా చక్కగా పిండి ముద్దలన్నీ రెడీ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఒక్కొక్క పిండి ముద్దను తీసుకొని పొడి పిండిలో ఈ విధంగా డిప్ చేసుకుంటూ మీడియం సైజులో పూరీలను ఒత్తుకోండి. మరీ మందంగా ఒత్తుకోకూడదు, అదేవిధంగా మరీ పల్చగా ఒత్తుకోకూడదు. మరీ పల్చగా ఒత్తుకున్నారంటే పూరీలు నూనెలో వేసినప్పుడు హోల్ పడిపోయి నూనె పీల్చేస్తాయి, అదేవిధంగా poori పొంగకుండా అణిగిపోతుంది అనమాట. అదే మందంగా ప్రిపేర్ చేసుకున్నారంటే మనకి ఇవి అప్పడాల్లాగా వచ్చేస్తాయి. అందుకని మీడియం సైజులో ఈ పూరీల్ని ఈ విధంగా ఒత్తుకోవాలి. సో ఇదే విధంగా అన్ని పూరీలను కూడా ఒత్తుకోండి. ముందే చెప్పాను కదా, మరీ పెద్ద పెద్ద సైజులో పూరీలు ప్రిపేర్ చేసుకోవద్దు. మీరు ఫ్రై చేసుకునే కడాయి సైజుకు తగ్గట్టుగా పూరీలను ప్రిపేర్ చేసుకోవాలి. సో ఈ విధంగా పూరీలన్నీ కూడా ప్రిపేర్ చేసేసుకున్న తర్వాత ఇప్పుడు పూరీలను ఫ్రై చేసుకోవడం కోసం కడాయిలోకి డీప్ ఫ్రైకి సరిపడా నూనెను పోసుకొని వేడి చేసుకోండి. ఎప్పుడైనా సరే గుర్తుపెట్టుకోండి, పూరీలను ఫ్రై చేసుకోవాలంటే మాత్రం నూనె చాలా వేడిగా ఉండాలి, పొగలు వచ్చేంత వేడిగా ఉండాలి. అదేవిధంగా మంట కూడా హై ఫ్లేమ్లోనే ఉండాలన్నమాట. అలా నూనె బాగా వేడిగా పొగలు కక్కుతూ ఉన్నప్పుడు మాత్రమే పూరీని వేసుకోండి. అప్పుడే మీకు poori చక్కగా బుస్సున పొంగుతుందనమాట. సో poori వేసిన తర్వాత గరిటతో జస్ట్ ఒకసారి అలా ప్రెస్ చేస్తూ ఉన్నారంటే poori చూసారా ఎంత చక్కగా పొంగిందో. నూనె సరిగా కాగకపోయినా, మంటని హై ఫ్లేమ్లో పెట్టకపోయినా సరే పూరీలు మీకు పొంగవన్నమాట. ఇలా చక్కగా poori ఒకవైపు పొంగిన తర్వాత రెండో వైపు కూడా తిప్పేసుకొని రెండు వైపులు కూడా చక్కగా ఇలా పూరీని కాల్ చేసుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకోండి. ఒక్క చుక్క నూనె కూడా పీల్చవు, పూరీలు చాలా పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక నేను చెప్పిన విధంగా ప్రిపేర్ చేసుకున్నారంటే ఇదే విధంగా అన్ని పూరీలను కూడా ఈ విధంగా ఫ్రై చేసేసుకోండి. గుర్తుపెట్టుకోండి, మంట మాత్రం హై ఫ్లేమ్లోనే ఉండాలి, అదేవిధంగా నూనె కూడా బాగా వేడిగా ఉండాలి. సో ఇలా చక్కగా పూరీలన్నీ కాల్చుకొని సర్వింగ్ ప్లేట్లోకి తీసేసుకొని మనం ప్రిపేర్ చేసిన ఈ పూరీ కర్రీతో సర్వ్ చేసుకోండి. ఒక్కసారి ఇలా రెడీ చేసుకొని టేస్ట్ చేసి చూడండి, ఖచ్చితంగా మళ్ళీ మళ్ళీ మీ ఇంట్లో వాళ్ళు అడగకపోతే అప్పుడు నాకు కామెంట్ చేయండి. మా ఇంట్లో వాళ్ళైతే వారానికి ఒక్కరోజైనా సరే ఈ పూరీని పూరీ కర్రీని ప్రిపేర్ చేయమని అడుగుతారు. చాలా ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు. కరెక్ట్గా మనకి 25 నుంచి 30 నిమిషాల్లోనే poori అలాగే poori కర్రీ రెడీ అయిపోతుంది. ఏముందండి, ఒక పక్కన మనం poori పిండి రెడీ చేసి పెట్టేసుకొని కుక్కర్లో కర్రీ పెట్టేసుకున్నామంటే ఆల్మోస్ట్ మన పని అయిపోయినట్లే. తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీరు టేస్ట్ చేసిన తర్వాత మీకు నచ్చితేనే ఒక లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి అలాగే రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. అలాగే వీడియోని స్కిప్ చేయకుండా ఇక్కడి వరకు చూసిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఒక కామెంట్ చేయండి, అప్పుడు నేను కూడా తెలుసుకుంటాను. Thanks for watching.